శరత్ వాళ్ళైతే గంగాధర్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక గంగాధర్ అయితే అక్కడే అలా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. ఇక గంగాధర్కి అర్జెంటుగా బ్లడ్ అవసరమైతే గంగా తన బ్లడ్ కూడా తన గ్రూపే అని చెప్పి గంగ నేనే బ్లడ్ ఇస్తానని చెప్పి అంటుంది. ఇక వెంటనే గంగని తీసుకుని నర్స్ వెళ్తారు. ఇక గంగ గంగాధర్కు బ్లడ్ ఇస్తూ ఉంటుంది. ఇక బయట ఉన్న శరత్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది, జాహ్నవి అతనికి బ్లడ్ ఇవ్వడం ఏంటి, అసలు ఇలా ఎందుకు జరిగింది, నా కారణంగా అతను ఈ గాయం పొందాడు, ఇప్పుడు జాహ్నవి ఏమో బ్లడ్ ఇస్తుంది, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి అక్కడ ఉన్న శరత్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో లోపల ఉన్న అక్కడ ఉన్న గంగ అయితే గంగాధర్కు బ్లడ్ ఇస్తూ ఉంటుంది. అలా ఇస్తూ తనైతే గంగాధర్ గురించి ఆలోచిస్తూ తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శరత్ అయితే అక్కడే అలా కూర్చుని ఉంటాడు. ఇక ఈ విషయం ఫోన్ చేసి చెంగయ్య గారికి అయితే చెప్తాడు. ఇక వెంటనే చెంగయ్య ఆ విషయం తెలిసి పరిగెత్తుకుంటూ గంగాధర్ గంగాధర్ అంటూ తనైతే వస్తూ ఉంటాడు. అలా తనైతే గంగాధర్ కోసం రాగానే అక్కడ ఉన్న శరత్ని చూసి, బాబు మా అబ్బాయి గంగాధర్ ఎక్కడ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడ ఉన్న చెంగయ్య అయితే పరిగెత్తుకుంటూ అక్కడ ఉన్న గంగాధర్ని చూడడానికి వెళ్తూ ఉంటాడు. ఇక లోపల ఉన్న గంగాధర్ గంగా వాళ్ళిద్దరిని చూసి చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నీ భార్య నిన్ను కాపాడుకుంటుందిరా, నీ భార్య నీకు బ్లడ్ ఇచ్చి కాపాడుకుంటుంది అని చెప్పి అనుకుంటూ తన మనసులో అనుకుంటాడు. ఇక జాహ్నవి బ్లడ్ ఇవ్వగానే బయటికి వస్తుంది. రాగానే రా జాను కూర్చో అని చెప్పి శరత్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే గంగ అక్కడ కూర్చొని చాలా బాధపడుతూ చెంగయ్య వైపు చూస్తుంది. ఇక చెంగయ్య అయితే గంగ వైపు చూస్తూ అలా ఉండిపోతాడు. ఇక చెంగయ్య వైపు చూస్తున్న గంగను చూసి అక్కడ ఉన్న శరత్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక చెంగయ్య అయితే సార్ నేను కొంచెం ఫోన్ మాట్లాడుకొని వస్తానని చెప్పి పక్కకు వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న జాహ్నవి అయితే గంగాధర్ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక జాహ్నవి ఏం మాట్లాడదేంటి అని చెప్పి అక్కడ ఉన్న శరత్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జాహ్నవి శరత్తో మాట్లాడుకున్న ముఖం తిప్పుకొని అక్కడ ఉన్న విఘ్నేశ్వరుడు విగ్రహం దగ్గరకు వెళ్ళి, విఘ్నేశ్వర ఎలాగైనా సరే నా భర్తను నువ్వే కాపాడు అని చెప్పి తనైతే ఈ కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చుకుంటూ ఆ దేవుడిని వేడుకుంటూ ఉంటుంది. అలా గంగ అయితే గంగాధర్కి త్వరగా నయం అవ్వాలని చెప్పి ఆ దేవుడిని కోరుకుంటూ ఉంటుంది. అలా గంగ ఏడుస్తూ అలా మొక్కుకుంటూ ఉన్న గంగను చూసి అక్కడ ఉన్న శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.